హలో అండి, పరోటాలు సాఫ్ట్గా దూదిలాగా పొరలు పొరలుగా రావాలంటే ఇలా చేయండి. బయట నుంచి మనము ఒకటి తెచ్చుకున్న ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఆ ఒక్కటి ఎంతమంది తింటాం చెప్పండి? అదే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నామంటే ఒకటికి బదులు నాలుగు తినొచ్చండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఈ పరోటాలు అనేది తినొచ్చండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పరోటాలు చాలామందికి తయారు చేయడం రాదు కదా. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా చూపిస్తానండి. ఇక్కడ నేను గోధుమ పిండి అనేది తీసుకున్నానండి. పూరీలు తయారు చేస్తారు కదా వైట్ పిండి, ఆ పిండిని తీసుకున్నానండి. ఇక్కడ మీకు కలపడం అనేది క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మెత్తగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా చపాతీలాగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఆయిల్ అయినా లేదంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవాలి చపాతీ పైన. ఆ తర్వాత బియ్యం పిండి లేదా గోధుమ పిండి ఈ చపాతీ పైనంగా చల్లుకోవాలండి. మనము పొరలు పొరలుగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి పొరకి పొర అతుక్కోకుండా ఇలా మనం పిండి చల్లుకున్నామంటే చాలా బాగా వస్తుందండి పరోటా అనేది. ఇప్పుడు మనం చీర కుచ్చుళ్ళు ఎలా మడత పెడతామో సేమ్ అదే పద్ధతిలో ఇలా చపాతీని మొత్తము మడత పెట్టాలండి. మడత పెట్టిన తర్వాత పిండిని పట్టుకొని కొద్దిగా సాగదీసామంటే కొంచెం లూజుగా అయిపోతుందండి పిండి అనేది. అప్పుడు రౌండ్గా చుట్టుకోవాలి. రౌండ్గా చుట్టుకున్న తర్వాత రౌండ్ అనేది విడిపోకుండా అడుగు భాగాన గట్టిగా నొక్కి పెట్టాలండి. ఆ తర్వాత ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి ఇలా ఐదు నుంచి పది నిమిషాలు మనం పక్కకు పెట్టామంటే ఆయిల్ అనేది చక్కగా పిండి లోపలికి వెళ్ళిపోతుందండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఒక్కొక్కటి గ్యాస్ కౌంటర్ మీద అయినా లేదంటే చపాతీ పీట మీద అయినా నొక్కుకోవచ్చండి. నేను చూపిస్తున్న ఈ మెథడ్లో మీరు గినక పరోటాలు చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, పొరలు పొరలుగా వస్తాయండి. ఇక్కడ నేను చేతి వేళ్ళతోనే అదుముకుంటున్నానండి. మనం కారపప్పలు బియ్యపు రొట్టెలు చేస్తాం కదా చేతి వేళ్ళతోని, అలాగే చేసుకోవాలండి. ఇక్కడ కూడా నేను కోల అయితే వాడట్లేదండి, రొట్టెలు చేసే కోల.
ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న తర్వాత పెనం అయితే ఎక్కువగా హీట్గా ఉంచుకోవాలండి. హీట్ తక్కువగా ఉంటే మాత్రం చపాతీ మాత్రం పొరలు పొరలుగా రాదండి. సారీ, పరోటా అనేది పొరలు పొరలుగా రాదండి. ఇక్కడ నేను హైలోనే పెట్టి కాలుస్తున్నాను. మీకు లోపల కుక్ అవ్వదు అనుకోవచ్చు, లోపల కూడా చాలా బాగా కుక్ అనేది అయిపోతుందండి పరోటాలు. పరోటాలు తీసిన తర్వాత మూడు మూడు చొప్పున పెట్టుకొని ఇలా చేతులతోని గట్టిగా ట్యాప్ చేసినట్లయితే పరోటాలు పొరలు పొరలుగా వస్తాయండి. చూశారు కదా ఎలా ఉందో పొరలు పొరలుగా. ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. మరొక పరోటా అనేది తయారు చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను రొట్టెల కోల అనేది వాడట్లేదు, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పెట్టుకొని చేతి వేళ్ళతోనే స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత రొట్టెల పెంక అనేది హీట్గానే ఉంచుకోవాలి. హీట్లోనే ఉంటేనే పరోటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చినట్లయితే పరోటాని గట్టిగా వస్తుందండి, సాఫ్ట్గా రాదు. ఎక్కువగా చేసినంతసేపు ఆగకుండా మూడు మూడు పరోటాలు చేసి ఇలా మీరు చేతులతో స్మాష్ చేసినట్లయితే చాలా బాగా వస్తాయండి. పరోటాలు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేసుకోండి. చల్లారిపోయాయంటే పొరలు పొరలుగా మీకు విడిపోతూ రాదండి. అలాగే చపాతీ లాగానే కనిపిస్తుంది. నేను మళ్ళొక చపాతీ వేసి అలాగే చేతులతోని స్మాష్ అనేది చేస్తున్నానండి. ఇక్కడ కాలుతుంది, అందువల్ల నిదానంగా చేస్తున్నానండి. నేనైతే ఎప్పుడైనా ఇంట్లోనే ట్రై చేస్తానండి, బయట నుంచి అయితే తెప్పియను. పిల్లలు ఇప్పుడు ఒకటికి బదులు రెండు మూడు ఎక్కువగానే తింటారు. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకా ఆలస్యం.